సోదరుడు మాట్లాడినట్టు ఈ రోజుకి కూడా గ్రామీణ ప్రాంతాల్లో వివక్షత ఉంది అనడానికి నేను దానికి ఒప్పుకోను. ఎందుకంటే ఎక్కడైనా ఉంటే అది ఎవరైనా సరే నా నోటీస్కి మీరు తీసుకురండి. ఎవరు వివక్ష చూపించారో వాళ్ళు 24 గంటల్లో జైల్లో పెట్టకపోతే నేను నియోజకవర్గం వదిలేసి వెళ్ళిపోతాను. ఒక పక్క దేశం అభివృద్ధి చెంది మనం అన్ని రకాలుగా కూడా శాస్త్ర సాంకేతిక రంగాల్లో చాలా దేశాలతో పోటీ పడి మనం ప్రపంచంలో కూడా ఒక శక్తిగా ఎదుగుతున్న ఈ సమయంలో ఇంకా కూడా ఎప్పుడో 40, 30, 40 సంవత్సరాలు లేదా 100 సంవత్సరాల నాటి ఈ అంటరానితనం, అస్పృశ్యత ఇంకా కనబడుతుందంటే మనందరం కూడా సిగ్గుపడాలి. దానికి మీ సేవ తప్పు ఎంత ఉందో రాజకీయ నాయకుల తప్పు అంతే ఉంది. నేను ఇవన్నిటికీ వ్యతిరేకం. మీ అందరికీ ఐడియా ఉందో లేదో, నేను కులాన్ని కానీ మతాన్ని కానీ గౌరవిస్తాను తప్పితే దానిలో ఎలాంటి భేదాలు చూపించను. దానికి ఒకవేళ ఇంకా ఎవరైనా మూర్ఖత్వంతో, అది రాజకీయ నాయకుల, ఉద్యోగస్తుల, ఇంకొకలా లేదా ఇంకొకలా, ఎలాంటివి ఏదైనా సరే పలానా చోట ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో పలానా మారుమూల ప్రాంతంలో ఇలాగ జరిగిందని నాకు ఒక ఆధారాలతో చూపించండి. దాన్ని పూర్తిగా ఏ విధంగా ఎవరైతే దాన్ని ఈ అసమానతను చూపిస్తున్నారో వాళ్ళపైన మనం ఖచ్చితంగా చర్యలు తీసుకుందాం. మీ అందరినీ కోరుకున్నది ఒకటే, మనందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆదర్శం. ఎందుకంటే ఆయన ఈ అంటరానితనం, ఈ అసమానతల్ని, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఫేస్ చేసి విద్యని కేవలం ఆయుధంగా ఎన్నుకొని కష్టపడి కొలంబియా యూనివర్సిటీ నుంచి పిహెచ్డి తీసుకున్నారు. ఆయన రాజ్యాంగ పితామహుడు అని ఎందుకంటారంటే ఆ రోజే ఆయన గ్రహించాడు, రానున్న రోజుల్లో ఈ దేశ పరిస్థితుల దృష్ట్యా అందరూ కూడా ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, ఉంటే దానికి కావాల్సిన చర్యలు ఏంటనేది ఆ రోజే ఊహించి రాయగలిగిన మహానుభావుడు బిఆర్ అంబేద్కర్. నిజంగా అలాంటి వాళ్ళు అయితే మీ అందరికీ ఏంటంటే, మీరు మేము అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళట్లేదు. అంబేద్కర్ విగ్రహం పెడతాం, ఒకరోజు మమ్మల్ని పిలుస్తారు, మేము ఎలాగొచ్చి పూలేస్తాం, వెళ్ళిపోతాం, అయిపోయింది. ఆ తర్వాత ఏముండదు. కానీ మనం తీసుకోవాల్సింది ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు. ఈ సమాజంలో ఆయన ఏ విధంగా అయితే కోరుకున్నాడో ఈ సమాజాన్ని అలాగ తయారు చేయడానికి మన వంతు మనం కృషి చేయాలి తప్పితే ఏదో వచ్చి దండేసి వెళ్ళిపోయినంత మాత్రాన ఆయనకి నివాళులర్పించినట్టు జరగదు. ఆయన అనుకున్న ఆశయాలు సమాజంలో కూడా ముందుకు జరగవు.
సో మీ అందరూ కూడా, మీతో పాటు నేను కూడా ఉన్నాను, అదే అంటున్నాను. మమ్మల్ని కూడా చాలా వరకు విగ్రహాలకి పిలుస్తారు. ప్రతి చోట కూడా ఆయనకి ఇంపార్టెంట్ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ విగ్రహాలు పెడతాం, ఆయన జయంతి రోజు దండలేస్తాం, నలుగురు భోజనాలు పెడతాం, అంతే, ఆ రోజుతో అయిపోయింది. నిజంగా అంబేద్కర్ గారు కోరుకున్నది ఏంటి అనేది మనం ఎవరూ కూడా లోతుగా ఆలోచించము, దాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఒకవేళ నిజంగా దండ వేయడానికి లేదా విగ్రహాలు పెట్టి ఊర్లో పేరు ఆ రోజు వరకు పేరు చెప్పుకోవడానికి అయితే మన నిజంగా మనందరం కూడా చాలా బాధపడాల్సిన విషయం. దయచేసి మీరు లోతుగా ఆలోచించి ఈ సమాజంలో అంబేద్కర్ గారు సమసమానత్వాన్ని ఎలా కోరుకున్నారు, విద్యని వినియోగించుకొని ముందు తరాలు ఏ విధంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందాలి అని మీరు అందరూ అనుకున్నట్టు కేవలం ఒక రాజ్యాంగ సృష్టికర్త మాత్రమే కాదు, is a philosopher, is a economist, ఆయనకి అన్ని రకాల, is a lawyer, ఆయనకి అన్ని సాధ్యమైనప్పుడు మనం ఎందుకు సాధ్యం కాను? ఏదో ఒక వంక చెప్పి మనం తప్పించుకోవడం తప్పితే ఖచ్చితంగా మీ అందరినీ నేను కోరుకుంటున్నది ఏంటంటే అంబేద్కర్ గారి ఆలోచనలను, ఆశయాలను నేటి సమాజానికి అవలంబన చేసి ఆయన కోరుకున్నట్టుగా ఈ సమసమానత్వాన్ని తీసుకొచ్చి సమాజంలో అందరూ ఒకటిగా ఎదిగినప్పుడే ఆయన ఆత్మకు మంచి శాంతి చేకూరుతుంది తప్పితే ఇంకో విధంగా కాదు. ఈ